కడప జిల్లా దువ్వూరు మండలం సమీపంలో మంగళవారం మధ్యాహ్నం ఆర్టీసీ అద్దె బస్సు డ్రైవర్పై దాడి జరిగింది. ఆళ్లగడ్డ నుంచి మైదుకూరుకు వెళ్తున్న బస్సులోని ఒక వ్యక్తి బస్సు ఆపలేదని డ్రైవర్ను దుర్భాషలాడుతూ దాడి చేశాడు. దీంతో ఆళ్లగడ్డ డిపోకు చెందిన 25 హైర్ బస్సు డ్రైవర్లు ధర్నా చేపట్టారు. ఆళ్లగడ్డ డిపోకు చెందిన హెయిర్ బస్సు డ్రైవర్లకు జరిగిన దాడికి నిరసనగా ఆళ్లగడ్డ, నంద్యాల, కోయిలకుంట్ల, ఆత్మకూరు, నందికొట్కూరు, మైదుకూరు, కడప, రాజంపేట, జమ్మలమడుగు తదితర ఏపీఎస్ఆర్టీసీ హెయిర్ బస్సు డ్రైవర్లు ఈరోజు ధర్నా చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఇక ఆళ్లగడ్డ నుంచి మైదుకూరుకు వెళ్తున్న బస్సులో గుడిపాడు వద్ద డ్రైవర్ను కొట్టడం వల్లే ఈ సమస్య మొదలైందని, డ్రైవర్లపై దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని అద్దె బస్సు డ్రైవర్లు డిమాండ్ చేశారు. బస్సులో దాదాపు 130 మంది ప్రయాణికులు ఉన్నా కూడా ఎవరూ ఆపలేకపోయారని, ఈ ఘటనలో డ్రైవర్కు తీవ్ర గాయాలయ్యాయని ఆందోళన వ్యక్తం చేశారు. ఇక అద్దె బస్సు డ్రైవర్ల ధర్నాతో డిపోలో దాదాపు 35 బస్సులు నిలిచిపోయాయి. బస్సులు రాకపోవడంతో ఆళ్లగడ్డ ఆర్టీసీ బస్టాండ్లో ప్రయాణికులు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
నిలబెట్టలేదని ఎక్కినారు, ఎక్కి గొడవ పడుతున్నారు, బూతులు ఇష్టం వచ్చినట్టు తిడతా ఉన్నారు. బస్సు ఆపలేదని సైడ్ నిలబెట్టినామని చెప్పి రాయి తీసుకొచ్చి మనిషిని డ్రైవర్ని కొట్టినారు, అసభ్యంగా మాట్లాడుతున్నారు.
డోర్లో నిలబడినందుకు నువ్వు లోపలికి రమ్మని అనేందుకు వాళ్ళు కొట్టారు.
కొట్టినారు. దిగిపోయిన సైడ్ పెట్టిన బండి తిట్టా ఇంకా పోలా సైడ్ పెట్టేసిన బండి సైడ్కి పెట్టినా అని చెప్పి రాయి తీసుకొని కొట్టనీకి వచ్చినాడు నాకు.
ఎంతమంది ఆ మామూలుగా అయితే ఎక్కడ ఆపినారు దాన్ని? దువ్వులోనా?
గుడిపాటు దాటినాక
గుడిపాడు దాటిన తర్వాత. మరి ఈ విషయం పోలీసులకు చెప్పినారా?
పోలీసు వాళ్ళకి చెప్పినాం, కేసు చేసినాం, ఎఫ్ఐఆర్ చేసినాం, అన్నీ అయిపోయినాయి.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్